హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం విజ్ఞానంతో పాటు వినోదాన్ని కూడా అందించే ఒక సైన్స్ సెంటర్ని చూడబోతున్నాం. అదే రాజమహేంద్రవరం science centre. ఈ science centre Rajahmundry bus stand నుండి 6 కిలోమీటర్ల దూరంలో బొమ్మూరు దగ్గర ఉంటుంది. ఈ సైన్స్ సెంటర్కి వెళ్ళాలంటే rajahmundry నుండి రావులపాలెం వెళ్ళే నేషనల్ హైవే మీద నుండి వెళ్ళాలి. నేషనల్ హైవే మీద నుండి వెళ్తున్నప్పుడు బొమ్మూరు సెంటర్ వస్తుంది. ఇదే బొమ్మూరు సెంటర్. ఈ సెంటర్ నుండి స్ట్రైట్గా వెళ్తే కడియం మీదుగా రావులపాలెం వెళ్ళొచ్చు. లెఫ్ట్ సైడ్ కనిపిస్తున్న ఈ రోడ్ నుండి సైన్స్ సెంటర్కి వెళ్ళాలి. ఇది కేశవరం వెళ్ళే రోడ్. ఈ రోడ్ నుండి 1 కిలోమీటర్ దూరంలో మనకు ఈ science centre ఉంటుంది. ఇదేనండి రాజమహేంద్రవరం బొమ్మూరులో కొత్తగా నిర్మించిన రాజమహేంద్రవరం విజ్ఞాన కేంద్రం. గేట్ ఎంట్రన్స్ దగ్గర టికెట్ కౌంటర్ ఉంటుంది. science centre లోపలికి వెళ్ళడానికి టికెట్ రేట్ పెద్దవాళ్ళకి 50 రూపాయలు, పిల్లలకి 25 రూపాయలు ఉంటుంది. అలాగే ఇక్కడ science centre టైమింగ్స్ కూడా ఉన్నాయి. ఉదయం 9:30 నుండి సాయంత్రం 5 గంటల వరకు ఈ science centre ఓపెన్ చేసి ఉంటుంది. ఈ సైన్స్ పార్క్లోకి ఎంటర్ అవ్వగానే పెద్ద డైనోసార్ బొమ్మను మనం చూడొచ్చు. ఈ సైన్స్ సెంటర్ను 5 ఎకరాల విస్తీర్ణంలో సుమారు 15 కోట్ల రూపాయలతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దీనిని నిర్మించడం జరిగింది. పిల్లలకు వినోదంతో పాటు విజ్ఞానాన్ని అందించే విధంగా ఈ సైన్స్ పార్క్ నిర్మించారు. కుటుంబంతో కలిసి సందర్శించడానికి ఈ science centre ఒక మంచి విజిటింగ్ ప్లేస్. ఇది అందరికీ సరదాతో పాటు విజ్ఞానాన్ని కూడా అందిస్తుంది. ఇప్పుడు ఈ విజ్ఞాన కేంద్రం లోపలికి వెళ్ళి చూద్దాం. లోపలికి ఎంటర్ అవ్వగానే రాజమహేంద్రవరం విజ్ఞాన కేంద్రం ఒకరోజు ఆడుకుంటూ జీవితాంతం గుర్తుండేలా నేర్చుకోవడానికి మాతో కనెక్ట్ అయి ఉండండి అని తెలుగులోనూ ఇంగ్లీష్లోనూ రాసి ఉంటుంది. ఈ science centre 2 అంతస్తుల్లో నిర్మించారు. గ్రౌండ్ ఫ్లోర్లో water gallery, fun science, auditorium, conference room, office ఉంటాయి. ఫస్ట్ ఫ్లోర్లో innovation hub, activity hall, temporary exhibition, తారామండలం ఉంటాయి. ఎంట్రన్స్కి రైట్ సైడ్లో వాటర్ వర్రీస్, నీటి చింత, లెఫ్ట్ సైడ్లో fun science, వినోద విజ్ఞానము ఉంటాయి.
ఇప్పుడు మనం వినోద విజ్ఞానం fun science గ్యాలరీలోకి వెళ్ళి చూద్దాం. ఈ గ్యాలరీలో ఉన్న ఎగ్జిబిట్స్ గురించి అడిగితే ఒక్కొక్కటిగా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఒక్కొక్కటిగా చూసేద్దాం పదండి.
ఇది మనకి ఎవలాంచ్ అండి. ఇలా స్పిన్ చేస్తే మీరు ఇక్కడ చూడొచ్చు, మధ్యలోకి వైట్ కలర్ వస్తుంది, గ్రీన్ కలర్ పార్టికల్స్ అన్ని పక్కకు పడిపోతుంది. సో మనం ఎన్నిసార్లు స్పిన్ చేసినా కూడా వైట్ మధ్యలోకి వస్తుంది, గ్రీన్ పక్కే పడుతుందండి. ఎందుకంటే మనం బాగా అబ్జర్వ్ చేస్తే వైట్ అనేది చిన్న చిన్న పార్టికల్స్ ఉన్నాయి శాండ్ లాగా, గ్రీన్ అనేది కొంచెం పెద్ద పార్టికల్స్ ఉన్నాయి కదండి. సో ఈ చిన్న పార్టికల్స్ అని దగ్గరికి వచ్చినప్పుడు మనకు కొంచెం స్ట్రెంగ్త్ ఉంటుంది పడిపోకుండా. పెద్ద పార్టికల్స్కి స్ట్రెంగ్త్ ఉండదండి, ఖాళీ వచ్చేసి మధ్యలో పక్కకు జారిపోతుంటాయి. ఇప్పుడు చూడండి, మళ్ళీ మనం ఎన్నిసార్లు స్పిన్ చేసినా వైట్ అనేవి మధ్యలోకి వస్తాయి. ఇది మనకి ఏంటంటే శాండ్ అండి. ఇది మనకి దీంట్లో ఒక హోల్ ఉంది చూడండి. మనం ఇప్పుడు దీంట్లో శాండ్ వేస్తాము. వేసిన తర్వాత ఒక చిన్న పుష్ ఇచ్చి వదిలేస్తే మనకి సిమెట్రికల్ ఫిగర్స్ వస్తాయి అన్నమాట. అంటే స్కేల్ అవేం వాడకుండా మనం చూడండి అంత పర్ఫెక్ట్ జామెట్రిక్ సిమెట్రిక్ ఫిగర్స్ మనం ఇక్కడ గీయగలుగుతున్నాము. ఇది లసాజెస్ అని ఆయన కనిపెట్టారు, అందుకని వీటిని లసాజెస్ ఫిగర్స్ అంటారండి. దీని రీజన్ ఏంటంటే మనం పుష్ ఇచ్చినప్పుడు ఈ స్ట్రింగ్ ఈక్వల్గా డిస్ట్రిబ్యూట్ చేసేసుకుంటుంది ఫోర్స్ని. సో అందుకని 2-1 ప్రమోషన్లో ఇటు సైడ్ ఎంత ఫోర్స్తో వెళ్తే ఇటు సైడ్ అంత ఫోర్స్తోనే వెళ్తుంది. వై షేప్డ్ స్ట్రింగ్ ఉంది కదా, ఇటు ఇటు ఈక్వల్గా డిస్ట్రిబ్యూట్ చేసుకుంటుందండి. సో ఇటు సైడ్ ఎంత అయితే మూవ్ అవుతుందో అటు సైడ్ కూడా అంతే మూవ్ అవుతుంది కంటైనర్. అందుకని చెప్పి సిమెట్రికల్గా ఫిగర్స్ వస్తాయి. ఇటు ఎంత లెంత్ ఉంటే ఇటు కూడా అంతే లెంత్ ఉంటాయండి.
సో ఇది వచ్చేసి మనకి సూపర్ బౌన్సర్ అంటారండి. యాక్చువల్లీ నేను ఇచ్చే ఫోర్స్ ఎలా వర్క్ అవుతుంది అనేది చూడొచ్చు అనమాట. సో నేను ఇచ్చిన ఫోర్స్ వల్ల ఇది బౌన్స్ అనేది జరిగింది. సో ఇక్కడ వచ్చేసి మనకి 2 బాల్స్ ఉంటే what is the probability? Okay, so ఇక్కడ చూడండి సార్, సో ఏం జరిగిందంటే ఈ ఫోర్స్ అనేది ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయ్యింది అనమాట. ఓకే, సో అందుకని ఈ బాల్ మీదకి ఫోర్స్ అనేది ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్తుంది. సో మనకి 3 బాల్స్ ఉంటే what is the probability అని చూసుకుంటే కనుక ఇక్కడ కూడా అంతే. సో ఫోర్స్ అనేది నేను ఇక్కడ ఇనీషియల్ గా ఫోర్స్ అనేది ఇక్కడ ఇచ్చాను, ఈ ఫోర్స్ ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయింది. సో ఈ రెండిట్ల ఫోర్స్ థర్డ్ దాని మీద వర్క్ చేస్తుంది కాబట్టి సూపర్ బౌన్స్ అనేది జరుగుతుంది అనమాట. సో 4 బాల్స్ ఉంటే మనకి ప్రాబబిలిటీ ఎలాగా అనేది చూడొచ్చు అనమాట. సో ఓకేనా సార్? సో నేను ఇచ్చిన ఫోర్స్ ఇనీషియల్ ఫోర్స్ దీని మీద, సో ఈ ఫోర్స్ దీని మీద యాక్ట్ చేస్తుంది, ఈ రెండిట్ల ఫోర్స్ థర్డ్ దాని మీద అండ్ ఈ థర్డ్ ఫోర్త్ దాని మీద పనిచేస్తుంది. సో అందుకనే మనకి సూపర్ బౌన్స్ అనేది జరుగుతుంది. సో యాక్చువల్లీ ఈ ఫినామినాని రాకెట్ లాంచింగ్ అండ్ మనకి సూపర్ నోవాలోగా యూజ్ చేస్తారు. సో ఇది వచ్చేసి కేయాస్ అంటారు సార్. యాక్చువల్లీ ఏంటంటే ఇది ఒక సింపుల్ పెండ్యులమ్. సో ఎప్పుడైతే మనం ఫోర్స్ are motion దీని మీద అప్లై చేసినప్పుడు అన్ఈవెన్ గా ఆసిలేట్ అనేది జరుగుతుంది. ఎందుకంటే పైది బ్యాలెన్స్డ్ ఉన్నా కిందది అన్బ్యాలెన్స్ కాబట్టి అది మళ్ళీ రొటేట్ అవుతూనే ఉంటుంది. ఓకే సార్, సో దాన్ని మనం కేయోస్ అంటాము, కేయోటిక్ మోషన్ అంటాము. సో దీన్ని డిటర్మినేషన్ చేయలేము అనమాట. సో ఇది వచ్చేసి స్నేక్ పెండ్యులమ్ సార్. సో మనకి ఇక్కడ ఏంటంటే గ్రాడ్యువల్ గా హైట్ అనేది డిక్రీజ్ అవుతూ వచ్చింది. సో ఈ ఒక్కొక్క దాన్ని మనం పెండ్యులం అంటాం అనమాట. సో ఆ పెండ్యులమ్స్ అన్ని హైట్ డిఫరెన్స్ వల్ల మనకు ఆసిలేషన్స్ అనేవి చూపిస్తున్నాయి. సో అందుకనే ఇవేంటంటే సెన్సార్ ద్వారా మూవ్మెంట్ జరుగుతున్నప్పుడు మనకి ఒక సౌండ్ అనేది ఎలివేట్ అవుతుంది అనమాట. సో దాని వేవిక్ ప్యాటర్న్ ఎలా ఉందంటే స్నేక్ ని అజ్యూమ్ చేస్తున్నట్టు ఉంది కాబట్టి స్నేక్ పెండ్యులం అని చెప్పి అన్నాం. సో ఇక్కడ మనం దీన్ని డిటర్మైన్ చేయగలం సార్. సో ఇది వచ్చేసి మనకి గ్రావిటీ వెల్ అండి. సో ప్లానెటరీ మోషన్ ఎలా జరుగుతుంది అనేది తెలుసుకోవచ్చు. సో సన్ చుట్టూరా రివాల్వ్ అయ్యే ప్లానెట్స్ అన్ని కూడా డిస్టెన్స్ లో ఎలా మనకి రొటేషన్ జరుగుతుంది అనేది బాగా అబ్జర్వ్ చేయొచ్చు పిల్లలు. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనకి సన్ ఉన్నట్టు అజ్యూమ్ చేసుకుంటే కనుక సన్ చుట్టూరా తిరిగే దగ్గర ఉన్న ప్లానెట్స్ ఎక్కువ రివల్యూషన్స్ కంప్లీట్ చేస్తాయా తక్కువ రివల్యూషన్స్ లైక్ ఆర్బిటాల్స్ అన్నమాట. సో అందుకని మనం ఇక్కడ అజ్యూమ్ చేసుకుంటాం సన్ని. సో సన్ కి దగ్గరగా ఉండే ప్లానెట్స్ అన్ని కూడా ఎక్కువ స్పీడ్ తోటి తక్కువ రివల్యూషన్స్ చేస్తాయి ఎక్కువ చేస్తాయి అనేది అబ్జర్వ్ చేయొచ్చు.
science యొక్క ప్రాముఖ్యతను అందరూ అర్థం చేసుకోవడానికి, దానిపై ఆసక్తిని కలిగించడానికి ఈ science centre ప్రారంభించబడింది. పిల్లలకు science పట్ల ఆసక్తిని మరింత పెంచేందుకు సహాయపడే అనేక అంశాలు ఇక్కడ అందుబాటులో ఉన్నాయి.
ఇది మనకి జనరల్లీ షాడోస్ అనేవి బ్లాక్ are grey కలర్లో కదండి పడతాయి, కానీ ఇక్కడ మనకి డిఫరెంట్ కలర్స్లో షాడోస్ చూస్తాం మనం. ఇప్పుడు వైట్గా నార్మల్గా ఉంది, మనకి బ్లాక్ కలర్ షాడోస్లో కనిపిస్తున్నాయి కదా. బ్లూ పడుతుంటే కొంచెం ఎల్లో హ్యూతో ఉంది.
అలానే గ్రీన్ పడుతుంటే కొంచెం రెడ్ కలర్ లాగా ఉంది షాడో. ఈ మూడు కలర్స్ కలిసి పడినప్పుడు మనకు చూడండి 3 డిఫరెంట్ కలర్స్ వస్తున్నాయి అన్నమాట షాడోస్. ఎందుకంటే ఈ మూడు కలర్స్ ని ప్రైమరీ కలర్స్ అంటాం అనమాట. ఈ మూడు మిక్స్ చేస్తే మనకి కలర్స్ లో ఉన్న డిఫరెంట్ కలర్స్ అన్ని వస్తాయి మిగతావి. అసలు స్క్రీన్ మీద చూస్తే వైట్ కలర్ ఉన్నట్టుంది, ఎందుకంటే ఈ మూడు కలర్స్ పడినప్పుడు మన కళ్ళకి వైట్ కలర్ ఎలా కనిపిస్తుందో అలా కనిపిస్తుంది అనమాట. షాడోస్ వచ్చేసరికి కలర్స్ లో పడుతున్నాయండి ఇలా.
వచ్చేసి హెడ్ ఆన్ ప్లే చేస్తున్నారు. యాక్చువల్లీ మనకి ఇక్కడ ఫిగర్స్ పర్పెండిక్యులర్ షేప్ లో ఉంటాయి. సో అందుకని ఈ రిఫ్లెక్షన్ అనేది మనకి దాని మీద పడుతుంది అనమాట. సో అందుకనే మనకి బాడీ డిసపియర్ అయ్యి ప్లేటర్ మీద హెడ్ ఉన్నట్టు ఫీల్ వస్తుంది.
పిల్లలకే కాకుండా పెద్దవాళ్ళకి కూడా విజ్ఞానంతో పాటు వినోదాన్ని అందించే విధంగా ఈ science centre చాలా ఆకర్షణీయంగా నిర్మించారు. ఇక్కడికి వస్తే ప్రత్యక్షంగా ఇంకా ఎన్నో ఆసక్తికరమైన విషయాలను తెలుసుకోవచ్చు. ఇవి చూడటానికి ఎంతో సరదాగా ఉంటూ ఎంతగానో ఆకట్టుకుంటాయి.
సో ఇది వచ్చేసి మనకి ఫన్నీ మిర్రర్స్ అమ్మా, ఓకేనా. సో ఇక్కడ మనకి నార్మల్ మిర్రర్స్ కాకుండా super imposed and concave convex ఉండడం వల్ల మన రిఫ్లెక్షన్ అనేది డిఫరెంట్ గా వ్యారీ అవుతూ ఉంటుంది. ఓకే, సో మన నార్మల్ ఇంట్లో ప్లెయిన్ మిర్రర్స్ ఉంటాయి కదా, సో అందుకనే మన ప్రొజెక్షన్ అనేది నార్మల్ గా ఉంటుంది. ఓకే, సో ఇక్కడ వచ్చేసి మనకి డిఫరెంట్ వేరియస్ ప్లెయిన్ మిర్రర్స్ కాకుండా మనకి కాన్వెక్స్ కాన్కేవ్ ఉన్నాయి కాబట్టి మన ప్రొజెక్షన్ అనేది డిఫరెంట్ గా పడుతుంది. అది ఫన్నీ వే కింద క్రియేట్ అవుతుంది. ఓకే, సో అందుకనే మనకి వేరియస్ ప్యాటర్న్స్ రిఫ్లెక్షన్స్ అనేవి మిర్రర్ లో ఫామ్ అవుతుంది. ఓకే, సో ఇది కూడా అంతే, చూసుకుంటూ వెళ్తూ ఉంటే నీకు ఫన్నీగా ఉంటుంది అన్నమాట.
ఇది మనకి ఏంటంటే లిక్విడ్ పెయింటింగ్ అండి. మనం కలర్ షాడోస్ చూసాం కదా, అక్కడ నుండి కూడా మనకు వచ్చేది ఇల్యూషన్స్, అంటే నిజం కాదు కానీ భ్రమ. మనకి దీంట్లో యాక్చువల్లీ ఇప్పుడు చూస్తే మనకి ఎల్లో అండ్ రెడ్ కలర్స్ విడిగా కనిపించట్లే కదండి ఈ మూడిట్లో. ఇప్పుడు మనం నేను టిల్ట్ చేద్దాము చూడండి, ఎల్లో అండ్ రెడ్ కలర్ మనకు కనిపిస్తున్నాయి. అలాగని ముందర లేవా అంటే ఉన్నాయి. మనం ఎప్పుడైతే ఇలా టిల్ట్ చేసామో ఇది చూడండి, ఎల్లో రెడ్ వస్తున్నాయి. ఇక్కడ బ్లూ పర్పుల్ వీటితో కూడా కలిసిపోయి ఇక్కడ కొత్త కలర్ ఫామ్ అవుతుందండి. మనకు తెలిసిన 2 డిఫరెంట్ కలర్స్ మిక్స్ అవుతున్నప్పుడు కొత్త కలర్ ఫామ్ అవుతుందని కలర్ షాడోస్ లో చూసినట్టు సేమ్ ఫినామినా వల్ల ఇక్కడ లేవేమో అనుకుంటున్నాం మనం కలర్స్, కానీ నిజంగా ఉన్నాయి. ఇవన్నీ ఇల్యూషన్స్ లోకి వస్తాయి అనమాట, నిజం కాదు కానీ అలా అనిపిస్తూ ఉంటుంది మనకి.
దీన్ని కెలిడోస్కోప్ అంటాం మనం. ఇది మనకి లోపల చూడండి, మనకి ప్యాటర్న్స్ కనిపిస్తున్నాయి కదా. ఇది యాక్చువల్లీ ఏంటంటే ట్రయాంగిల్ షేప్స్లో 3 ప్లేన్ మిర్రర్స్ని పెట్టామండి. లోపలేమో గ్లాస్ పీసెస్ ఉన్నాయి మనకి. సో ఈ పీసెస్ వల్ల ఏంటంటే ఈ మిర్రర్స్ వల్ల ప్యాటర్న్స్ ఫామ్ అవుతాయి ఆ రిఫ్లెక్షన్స్ వల్ల. నేను ఎప్పుడైతే ఇది ఇలా స్పిన్ చేస్తున్నానో చూడండి, ప్యాటర్న్స్ మనకు మారుతుంటాయి. ఈ కెలిడోస్కోప్లో ఏంటంటే ఒకసారి ఫామ్ అయిన ప్యాటర్న్ సెకండ్ టైం మళ్ళీ రిపీట్ అవ్వదండి. అంత యూనిక్గా ఉంటాయి అన్నమాట మనకి రిఫ్లెక్షన్స్. ఇది మనకు చూడండి, ఇది కూడా ఒక ఇల్యూజన్ అండి. ఇల్యూజన్ విత్ రింగ్స్ అంటాం దీన్ని. ఇది ఏమవుతుందంటే పైన రింగ్ మీకు ఎలా కనిపిస్తుంది, కింద రింగ్ అన్ని సైడ్స్ ఇలా టచ్ చేసి వెళ్ళినట్టు కనిపిస్తుంది కదా సార్. కానీ యాక్చువల్లీ మనం ఇది స్టాప్ చేస్తే మనకు తెలుస్తుంది అది ఒక చోట ఫిక్స్ అయిపోయి ఉందండి. అలా అది రొటేట్ అవడం వల్ల మనకి అన్ని చోట్ల కింద రింగ్ని టచ్ చేస్తుందేమో అని ఇల్యూజన్ ఫామ్ అవుతుంది. ఇది మనకి ఏమవుతుందంటే వెనకాతల ఫాస్ట్గా తిరుగుతుంది సార్ వీల్ అనేది. ఓకే, మనం దీంతో కానీ ఎప్పుడైతే లైట్ని దీని మీద ప్రొజెక్ట్ చేస్తున్నామో చూడండి, అది స్లోగా మనకు యాక్చువల్లీ ఫాస్ట్గా తిరిగితే కనిపించదు కదండి లైట్ వల్ల, అది అలా తిరుగుతుంది అది యాక్చువల్గా. సో కానీ మనం లైట్ ఇలాగా స్లో స్లోగా వేస్తున్నప్పుడు ఏమవుతుందంటే అది రివర్స్లో తిరుగుతుందనో ఆగిపోతున్నట్టు అనిపిస్తుంది, కానీ నిజంగా ఆగిపోలేదు కదండి. సో ఇది ఇల్యూజన్, లైట్ వల్ల ఫామ్ అయ్యే ఇల్యూజన్ ఆప్టికల్ ఇల్యూజన్ అండి. ఇది మోషన్లోనే ఉంది కానీ ఫ్రీజ్ అయిపోతున్నట్టు కనిపిస్తుంది కాబట్టి ఫ్రోజన్ మోషన్. ఇది మనకి ఏంటంటే ఎయిర్ క్యానన్ అండి. జనరల్లీ ఎయిర్కి షేప్ ఏమి ఉండదు కదా, కానీ ఇప్పుడు నేను దీన్ని బ్లాస్ట్ చేస్తాను. మీకు సర్కిల్ కలర్లో బ్లాస్ట్ కనిపించింది కదండి అక్కడ. సో ఇలా లాగిలో వదిలినప్పుడు ఫోర్స్గా ఎయిర్ వస్తుంది కాబట్టి అక్కడ మనకి సర్కిల్ కలర్లో కనిపిస్తుంది. ఇది మనకి వార్టెక్స్ అంటామండి. మనకు సుడిగుండాలు, సైక్లోన్స్, టార్నడోస్ ఏర్పడే షేప్ని వర్ల్పూల్ అంటాం కదా, అది వార్టెక్స్ షేప్ అనమాట. ఇక్కడ మనకి ఎలా ఏర్పడుతుందని ఇక్కడ కొంచెం సిమ్యులేట్ చేసి చూపిస్తాం. మనం ప్రెస్ చేసినప్పుడు వాటర్ ఫోర్స్గా వస్తుంది కదండి. సో అలా తిరగడం వల్ల ఎయిర్ ప్రెషర్ డిఫరెన్స్ వల్ల చూడండి మనకి సైక్లోన్స్, వాల్కెనోస్ అనేవి ఫామ్ అవుతాయి అన్నమాట. వార్టెసెస్ అనేవి. ఈ షేప్ని మనం వార్టెక్స్ అంటామండి. సైక్లోన్స్ అండ్ టార్నడోస్ ఇలానే ఫామ్ అవుతాయండి.
ఏంటంటే మనం ప్రెస్ చేసినప్పుడు వాటర్ ఫోర్స్గా ఇటు తిరుగుతుంది కదండి, పైన ఎయిర్ కూడా ఉంటుంది కదా. సో అట్మాస్ఫిరిక్ ప్రెషర్ డిఫరెన్సెస్ వల్ల మనకి సైక్లోన్స్, టార్నాడోస్ అనేవి ఏర్పడతాయి. ఇప్పుడు మీరు చూడొచ్చు, ఇది పైనుండి చిన్నగా దిగి వస్తుంది అనమాట. ఏంటంటే మనం సౌండ్ జనరల్లీ చూడలేం కదండి, కానీ ఇప్పుడు చూడండి, ఇది మనం ఫాస్ట్గా స్పిన్ చేస్తున్నాము. ఇప్పుడు నేను స్ట్రింగ్స్ వైబ్రేట్ చేస్తుంటే మీకు వేవ్స్ కనిపిస్తున్నాయి కదండి ఇక్కడ, అవి సౌండ్ వేవ్స్ అన్నమాట. అంటే మనం ఈ వైలిన్ స్ట్రింగ్స్ని ఇలా పక్కకు వైబ్రేట్ చేసినప్పుడు వచ్చే సౌండ్కి అది వేవ్స్ అండి. సౌండ్ వేవ్స్లో ట్రావెల్ చేస్తుంది కాబట్టి అది పిల్లలకు చూపించడానికి అది కూడా 3 వేవ్స్ డిఫరెంట్గా ఉంటాయి, సేమ్ ఉన్నాయి, ఎందుకంటే ఒక్కొక్క స్ట్రింగ్కి సౌండ్ డిఫరెంట్ వస్తుంది కాబట్టి.
ఓకే, సో మనకి ఇది కినీ మ్యూజిక్ సార్. యాక్చువల్లీ ఏంటంటే మన సెన్సార్ ద్వారా 3D sound అనేది జనరేట్ అవుతుంది. సో మనకి ఆ మధ్యలో బటన్ అనేది ప్రెస్ చేస్తే మాడ్యులేషన్స్ కూడా చేంజ్ అవుతాయి. So actually you can click that button, you will see modulation changes. So ఇది వచ్చేసి మనకి మ్యూజికల్ ట్యూబ్స్ అంటామండి. So actually it is nothing but xylophone. పిల్లలు ఆడుకునే జైలోఫోన్ లాగా వర్క్ చేస్తుంది అనమాట. సో ఎందుకంటే మనకి ఇక్కడ వేరియస్ లెంత్స్ తో ఉన్న ట్యూబ్స్ అనేవి ప్లేస్ చేసాం. సో అందుకనే ఒక్కొక్క దానికి ఒక్కొక్క యూనిక్ సౌండ్ అనేది ఉంటుంది కాబట్టి ఒక రిథమాటిక్ ప్యాటర్న్ అనేది ఫామ్ అవుతుంది అన్నమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ నేను సేమ్ లెంత్ తీసుకున్న ట్యూబ్స్ ఉంటే కనుక ఒకే సౌండ్ అనేది ప్రొడ్యూస్ అవుతుంది. సో ఇక్కడ వేరియస్ లెంత్ తో ఉన్న ట్యూబ్స్ అనేవి తీసుకున్నాం కాబట్టి మనకి ఈ సౌండ్ అనేది వస్తుంది. సో అందుకనే మ్యూజికల్ ట్యూబ్స్ అని చెప్పి అన్నాం అన్నమాట. సో ఇది వచ్చేసరికి మనకి క్యాటినరీ ఆర్క్ అంటారండి. సో మనకి ఆర్క్ ఫార్మేషన్ అసలు ఎలా బిల్డ్ చేస్తారు అనేది ఇక్కడ చూడొచ్చు. సో పెట్టండి నాన్న, కన్స్ట్రక్షన్ చేయండి. ఓకే, లిఫ్ట్ చేయండి, స్లోగా లిఫ్ట్ చేయండి. ఓకే, సో ఎందుకు, what is the reason behind this చెప్పండి, చెప్పగలరా? లేదు. సో ఏంటంటే మనకి ఇక్కడ గ్రావిటేషనల్ ఫోర్స్ అనేది ఈక్వల్ గా డిస్ట్రిబ్యూషన్ అనేది జరుగుతుంది. ఓకే, సో ఇది గ్రావిటీ మీద ఉంది కదా, సో 11 and 1 అనేది గ్రావిటీ మీద బేస్ అయ్యి ఉంది. సో ఈ గ్రావిటేషనల్ ఫోర్స్ అనేది ఒకదానికొకటి పాస్ ఆన్ చేసుకుని బిల్డ్ అయ్యేలాగా ఉంటుంది. ఓకే, సో ఇంకో పాసిబిలిటీ ఏంటంటే మనకి షేప్ అనేది కూడా మ్యాటర్ అనమాట. ఓకే, సో ఈ షేప్, పర్టికులర్ షేప్ మనకి ఆర్క్ ఫార్మేషన్ అనేది వచ్చింది. ఈ పర్టికులర్ ఈ క్యూబ్ తీసుకొచ్చి నేను ఇక్కడ ప్లేస్ చేస్తే ఆర్క్ అనేది ఉంటుందా? ఉండదు కదా, కొలాప్స్ అయిపోతుంది కదా. సో అలాగే మనకి ఇక్కడ మేజర్ గా షేప్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఓకే,
ఇదేంటంటే మనకి ఇంపాసిబుల్ మిక్చర్ అండి. ఇప్పుడు మీరు మూడు కలర్స్ చూస్తున్నారు కదా, ఎల్లో, బ్లూ అండ్ రెడ్. ఇప్పుడు నేను స్పిన్ చేస్తాను. జనరల్గా అయితే మనం కలర్స్ని ఇలా కలిపేసినప్పుడు ఏమవ్వాలని కలిసిపోవాలి కదా, ఇక్కడ కలవదన్నమాట. ఇది చూడండి, కలవకుండా మళ్ళీ సెపరేట్గా వచ్చేస్తున్నాయి. ఎల్లో కింద రెడ్ ఫామ్ అవుతుంది, బ్లూ వస్తుంది మధ్యలో. ఇదేంటంటే డెన్సిటీ డిఫరెన్సెస్ అండి. మనకు వాటర్లో ఆయిల్ వేస్తే ఎలాగ మిక్స్ అవ్వకుండా తేలుతుంది అలాగా. ఇది తక్కువ డెన్సిటీ, లో డెన్సిటీ, ఇది హై డెన్సిటీ, అందుకని కింద బరువు అందుకని కింద ఉంటుందండి. ఇది లైట్ కాబట్టి పైకి వస్తుంది. సో మనం ఎన్నిసార్లు స్పిన్ చేసినా ఎల్లోనే పైకి వస్తుంది, రెడ్ కిందకి వస్తుంది, బ్లూ మధ్యలోనే ఉండిపోతుంది అనమాట. సో ఇప్పుడు మనకి ఏమవుతుందంటే మనం బటన్ ప్రెస్ చేసినప్పుడు కింద నుండి ఎయిర్ ఫోర్స్గా వస్తుందండి, అందుకని బాల్ ఎగురుతుంది. ఇది లైట్ వెయిట్ కాబట్టి. సరే మనకి చుట్టూ కూడా ఎయిర్ ఉంటుంది కదండి, అది ఇలా ప్రెషర్ ఎగ్జర్ట్ చేస్తూ ఉంటుంది కదా, అందుకని ఇది కిందకి వెళ్తూ ఉంటుంది. కింద ఫోర్స్ వల్ల పైకి వస్తూ ఉంటుంది. మనకి ఏరోప్లేన్స్ కూడా ఈ ఫినామినా మీదే ఫ్లై అవుతాయి అన్నమాట. ఇది బెర్నౌలిస్ ప్రిన్సిపల్ మీద బేస్ అయి ఉంటుందండి. సో ఇక్కడ చూస్తే మనకి వాటర్ ట్యాప్కి కనెక్షన్ లేదు కదా, వాటర్ ఎక్కడ నుండి వస్తుంది అని అనుకుంటాం. అది నిజంగా వాటర్ వస్తుంది కదా, ఎక్కడ నుండి వస్తుంది? మనకి ఏంటంటే ఇక్కడ వాటర్ వస్తున్న చోట ఒక ప్లాస్టిక్ ట్యూబ్ ఉంటుందండి. సో వాటర్ ఆ ట్యూబ్లో నుండి వస్తుంది, మళ్ళీ ట్యూబ్ మీద నుండి కింద పడిపోతూ ఉంటుంది. సో మనకి ట్యూబ్ ఉన్నట్లేదు కదండి, ఇన్విజిబుల్గా ఉంది కదా, అదంతా వాటర్ ఏమో అనుకుంటాం మనం, అది మ్యాజిక్లా కనిపిస్తుంది అనమాట.
సో ఇలా ఇంక్లైన్ పొజిషన్లో ఉన్నప్పుడు నార్మల్గా ఆబ్జెక్ట్ అనేది కిందకి రోల్ డౌన్ అవుతూ రావాలి. బట్ నేను ఇక్కడ ఇచ్చే ఫోర్స్ వల్ల సో బ్యాక్వర్డ్ డైరెక్షన్కి వస్తుంది. So because of gravitational force అనమాట. యాక్చువల్లీ ఇలాగా బ్యాక్వర్డ్ డైరెక్షన్కి ఏ ఆబ్జెక్ట్ రాదు. సో ఎందుకు ఇక్కడ ఈ ఫినోమినా వర్క్ చేస్తుంది అనమాట, ఈ పర్టికులర్ కోన్ సింబల్కి మనకి గ్రావిటేషనల్ ఫోర్స్ అనేది ఇక్కడ ఉంది. అందుకనే అది బ్యాక్వర్డ్ డైరెక్షన్కి మనం ఏ ఫోర్స్ యూజ్ చేయకుండా ఆటోమేటిక్గా వస్తుంది.
ఇది మనకి ఏంటంటే సౌండ్ అండి. ఇది పిన్ వైబ్రేట్ అవుతుంది, మీరు చూడొచ్చు కదా, వైబ్రేషన్స్ లాగా కనిపిస్తుంది, అది కదులుతున్నట్టు. సో అది సౌండ్ వైబ్రేషన్స్ అండి. ఇప్పుడు నేను ఈ బకెట్ దీని మీద ప్లేస్ చేస్తాను. మీకు సౌండ్ అనేది గట్టిగా వచ్చింది కదండి ఇందాకటికన్నా. ఇది తీసేస్తే మనకు అంత సౌండ్ రాలే, ఇది పెడితే సౌండ్ ఎక్కువ వచ్చింది. కానీ మనం ఈ బకెట్ని తిప్పేసి పెట్టినా కూడా మనకి సౌండ్ రాదండి. అలాగే ఇది పెడితేనే మనకు సౌండ్ పైకి వస్తుంది అనమాట, లౌడ్ స్పీకర్ లాగా. ఇది ఎందుకంటే ఇది హాలోగా ఉంది కాబట్టి ఇక్కడ సౌండ్ అనేది ఎక్కువగా బయటకు వినిపిస్తుందండి. లౌడ్ స్పీకర్స్ లో కూడా ఇలానే ఈ ఫినామినా యూజ్ అవుతుంది. దానికే బకెట్ రేడియో అన్నారు. ఇది కరెంట్ అండి. మనకి జనరల్లీ కరెంట్ కనిపించదు కదా, కానీ మనకి ట్రాన్స్ఫార్మర్స్ దగ్గర స్పార్క్స్ చూస్తాం కదా, ట్రాన్స్ఫార్మర్స్ దగ్గర ఉన్నంత కరెంట్ మనం ఇక్కడ ఇస్తామన్నమాట. ఇచ్చినప్పుడు ఇవి ఎప్పుడైతే దగ్గరకు ఉన్న రెండు కాపర్ రాడ్స్ కండక్టర్స్ కాబట్టి కరెంట్ అనేది ఆర్క్ లా ఫామ్ అవుతుంది. పైకి వెళ్ళి కొద్దీ ఆర్క్ విడిపోతుందండి. ఇది మనకి ఏంటంటే ఇక్కడ నుండి ఇలా చెయ్యి స్లోగా పైకి తీసుకెళ్తే ఒక చోట మనకు వేడిగా తగులుతుందండి. మధ్యలో ఇలా మనకి వేడిగా తగులుతుంది అనమాట. ఇది మనకి సోలార్ కుక్కర్ లో యూజ్ చేస్తారని ఫినామినా. ఇదేంటంటే పైన లైట్ వస్తుంది కదా, లైట్ వేసాం కదండి, అది కింద ఈ స్క్రీన్ మీద పడుతుంది ఇలా. ఇది కర్వ్డ్ సర్ఫేస్ కదండి, స్క్రీన్ కర్వ్డ్ గా ఉంది, స్ట్రైట్ గా ఉండకుండా, అందుకని పడిన లైట్ ఇలా రిఫ్లెక్ట్ అవుతుందండి ఇక్కడికి. ఈ రిఫ్లెక్ట్ అయిన పాయింట్ దగ్గర మీకు వేడిగా తెలుస్తుంది అనమాట కింద నుండి. ఇది మనం ఇలా స్పిన్ చేస్తామండి. సో జనరల్గా స్పిన్ చేసినప్పుడు స్లోప్లో కాయిన్స్ ఎలా పడాలండి, ఫాస్ట్గా పడాలి కదా, కానీ ఇక్కడ స్లోగా పడుతున్నాయని వీటికి డేజీ కాయిన్స్ అని అంటాం అనమాట. వీటి ఫినామినా ఏంటంటే ఇవి యాక్చువల్లీ మ్యాగ్నెటిక్ కండక్టర్స్ అండి. ఓకే, వెనకాతలు ఉండేది అల్యూమినియం ఫాయిల్. సో మెటల్ కదండి, మ్యాగ్నెట్ మెటల్ని అట్రాక్ట్ చేస్తుంది కదా. సో దానివల్ల ఏంటంటే ఇది ఇలా కిందకి జారుతున్నప్పుడు గ్రావిటీ ఏమో పుల్ చేస్తుంది, కానీ మ్యాగ్నెటిక్ షీట్ మీద ఇలా మూవ్మెంట్లో ఉండడం వల్ల ఎడ్డీ కరెంట్స్ అని జనరేట్ అవుతాయి, ఫ్రిక్షనల్ ఫోర్స్ లాగా ఎడ్డీ కరెంట్స్ అని జనరేట్ అవుతాయి. అవి బ్రేక్స్ వేస్తూ ఉంటాయి. గ్రావిటీ పుల్ చేస్తుంది, ఎడ్డీ కరెంట్స్ బ్రేక్స్ వేస్తూ ఉంటాయి కాబట్టి స్లోగా వస్తాయండి అవి.
స్లాంట్గా ఉన్న stick it's passing through a curved shape. ఒక కర్వ్ నుండి వెళ్తుందా లేదా? అది ఎక్కడైనా తగిలి ఆగిపోతుందా? It's going smoothly? ఎలా వెళ్తుంది అలాగా?
ఈ సైన్స్ సెంటర్లో ఇప్పటి వరకు మనం ఫన్ సైన్స్లో ఉన్న వాటి గురించి తెలుసుకున్నాం. ఇవే కాకుండా ఇంకా water worries, auditorium, innovation hub, activity hall, తారామండల్ వంటి ఇంకా ఎన్నో అంశాలు ఉన్నాయి. వాటి గురించి మరో వీడియోలో తెలుసుకుందాం. కుటుంబంతో కలిసి సందర్శించడానికి ఈ science centre ఒక మంచి విజిటింగ్ ప్లేస్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేయండి.